సినిమాటోగ్రఫీపై సీఎం చంద్రబాబు ఫోకస్ పెట్టారు. ఇవాళ సినిమాటోగ్రఫీపై అధికారులతో సీఎం సమీక్ష నిర్వహించనున్నారు. తమిళనాడు సరిహద్దుల్లో ఫిల్మ్ సిటీని అభివృద్ధి చేయాలనే ప్రతిపాదనలపై చర్చించే అవకాశం ఉంది. ఏపీలో సినిమా షూటింగులకు అనువైన ప్రాంతాలను అభివృద్ధి చేయడంపై ఏపీ సర్కార్ ఫోకస్ పెట్టనుంది. రైట్, ఇక సినిమాటోగ్రఫీపై సీఎం చంద్రబాబు ఫోకస్ పెట్టారు. ఇవాళ సినిమాటోగ్రఫీపై అధికారులతో సీఎం సమీక్ష నిర్వహించనున్నారు. తమిళనాడు సరిహద్దులో ఫిల్మ్ సిటీని అభివృద్ధి చేయాలనే ప్రతిపాదనలపై చర్చించే అవకాశం ఉంది. ఏపీలో సినిమా షూటింగ్స్ కు అనువైన ప్రాంతాలను అభివృద్ధి చేయడంపై ఏపీ సర్కార్ ఫోకస్ చేసింది. ఇదే అంశానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి కాంతిని అడిగి తెలుసుకుందాం లైవ్ ద్వారా. Kanthi.
Shweta, A P C M Chandrababu Naidu ఈ రోజు వివిధ శాఖలపైన సమీక్ష చేయబోతున్నారు. విద్యాశాఖ, అలాగే టూరిజం, దాంతోపాటుగా సినిమాటోగ్రఫీకి సంబంధించినటువంటి సమీక్షను ఈరోజు chandrababu naidu నిర్వహించబోతున్నారు. ముఖ్యంగా సినిమాటోగ్రఫీకి సంబంధించినటువంటి అనువైన ప్రాంతాలు, షూటింగ్స్ కనుక ఇక్కడ ఎక్కువగా ఆంధ్రప్రదేశ్లో జరిగినట్లయితే ఏదైతే ఉపాధికి అలాగే టూరిజం డెవలప్మెంట్కి కూడా అవకాశం ఉంటుంది కాబట్టి టూరిజం డెవలప్మెంట్ మీద అలాగే సినిమాటోగ్రఫీ పైన స్పెషల్ ఫోకస్ పెట్టిన ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు ఏదైతే మొదటి నుంచి వివిధ అన్ని శాఖలపైన ఒక్కొక్కటిగా సమీక్షలు చేసుకుంటూ వస్తున్నారు. అయితే వాటిలో ఉన్నటువంటి లోటుపాట్లను గుర్తించడం కావచ్చు, అలాగే సినిమాలకు షూటింగ్లకు సంబంధించి అనువైన ప్రాంతాలను గుర్తించాలని ఇప్పటికే సంబంధిత శాఖ అధికారులకు ఆదేశాలు జారీ చేసిన నేపథ్యంలో వాటిలన్నింటిపైన కూడా ఈరోజు సమీక్ష నిర్వహించబోతున్నారు. అలాగే చెన్నైకి సమీపంలో ఉన్నటువంటి ఏదైతే బార్డర్, ఆంధ్రప్రదేశ్ బార్డర్లో సినిమాకి సంబంధించినటువంటి షూటింగ్స్ కానీ, అలాగే ఏదైతే షూటింగ్స్ కి అనువైన ప్రాంతాలను గుర్తించి ఆ ప్రాంతాలలో ఎటువంటి అభివృద్ధి చేయాలి, అక్కడ డెవలప్మెంట్ కోసం ఎటువంటి చర్యలు తీసుకోవాలి, అలాగే టూరిజం కి సంబంధించి ఎకో టూరిజం విషయంలో కూడా కొంత శ్రద్ధ పెట్టినట్లు తెలుస్తా ఉంది. ఈ నేపథ్యంలో రాష్ట్రానికి సంబంధించినటువంటి సినిమా ఏదైతే సినిమాటోగ్రఫీకి సంబంధించిన దానిపైన ఈరోజు ప్రత్యేకంగా chandrababu naidu సమీక్షలో ఈ కొన్ని నిర్ణయాలు, కీలక నిర్ణయాలు తీసుకునే అవకాశం కూడా కనిపిస్తా ఉంది. Shweta.
Right Kanthi, thank you.